ముందుగా ఒక్క విషయాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు పదుల సంఖ్యలో జర్నలిస్టులను చుట్టూ కూర్చోబెట్టుకొని ఆయనేం మాట్లాడారు అన్నది కాసేపు పక్కన పెడితే అసలు ఆ సీన్ చూస్తుంటే మాత్రం నాకైతే కాస్త హ్యాపీగా అనిపించింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఇలా మీడియాతో మాట్లాడిన దాఖలాలు లేవు. మీ ఇష్టం వచ్చిన ప్రశ్నలు అడగండి, నేను సమాధానం చెప్తానంటూ పవన్ కళ్యాణ్లా ఆనాడు జగన్ గారు ధైర్యం చేసిన దాఖలాలు లేవు. ఎలాంటి కీలక నిర్ణయాన్ని అయినా కేబినెట్ భేటీ తర్వాత కీలక ప్రకటనలు అయినా సరే పేర్ని నానినో ఇంకో నానినో బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవారు. కానీ జగన్ మాత్రం ఇలా జర్నలిస్టులతో చిట్చాట్ చేసిన దాఖలాలు లేనే లేవు. మీడియా అడిగే ప్రశ్నలను ఫేస్ చేయలేకనే ఆయన ఇలా జర్నలిస్టులకు దూరంగా ఉంటున్నారన్న భావన జనాల్లో కలగడానికి ఆనాడు ఆయన ప్రవర్తించిన తీరే ప్రధాన కారణం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం జగన్ చేసిన తప్పును మాత్రం రిపీట్ చేయటం లేదు. ప్రెస్ మీట్లకైనా జర్నలిస్టులతో చిట్చాట్లకైనా వెనుకాడటం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న జర్నలిస్టులు ఎలాంటి ప్రశ్నలు అడిగినా సరే నేర్పుగా ఓర్పుగా సమాధానం చెప్తున్న తీరు అయితే అభినందనీయం. భవిష్యత్తులో కూడా ఇలాగే ఇదే ధోరణితో పవన్ కళ్యాణ్ గారు కొనసాగాలని ఆశిస్తున్నాను. అప్పుడే ఆయన మీద జనాల్లోకి సదభిప్రాయం ఇంకా పెరుగుతూ ఉంది. ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ నాలుగో తారీఖున సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయింది. శ్రీతేజ్ అనే ఆమె కొడుకు ప్రాణాపాయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుంటున్నాడు. ఈ ఘటన జరిగి సరిగ్గా ఇరవై ఆరు రోజులు పూర్తయింది. కట్ చేస్తే ఎంతోమంది సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు ఈ విషయంపై మాట్లాడారు. కానీ మెగా ఫ్యామిలీ నుంచి మాత్రం ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ ఘటన గురించి రెస్పాండ్ అవ్వలేదు. చిరంజీవి గారితో సహా మెగా హీరోలు ఎవరు కూడా అల్లు అర్జున్ అరెస్టు గురించి స్పందించనే లేదు. Nagababu, mega power star Ram Charan, Sai Dharam Tej, Varun Tej, Punjab Vaishnav తేజ్తో పాటుగా మెగా కుటుంబానికి చెందిన ఏ ఒక్కరు కూడా ఈ ఘటనపై ఏదో ఒక అభిప్రాయాన్ని బయటపెట్టలేదు. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత అదే రోజు అల్లు అరవింద్ గారి ఇంటికి మెగాస్టార్ చిరంజీవి గారు వెళ్ళారు. ఆ తర్వాత కాసేపటికి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అల్లు అర్జున్ బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత కూడా చిరంజీవి గారి సతీమణి అల్లు అర్జున్ మేనత్త అయిన సురేఖ గారు మాత్రమే బన్నీని కలిశారు. ప్రేమగా హత్తుకుని ధైర్యం చెప్పారు. ఆ తర్వాతే అల్లు అర్జున్ స్వయంగా కారు నడుపుకుంటూ వెళ్ళి చిరంజీవి గారిని కలిశారు. ఇలా అల్లు మెగా కుటుంబాల మధ్య మెగాస్టార్ చిరంజీవి గారితో అల్లు అర్జున్ మాట్లాడిన దాఖలాలు మాత్రమే కనిపించాయి. కానీ అల్లు అర్జున్ అరెస్ట్ను ఖండిస్తున్నాం, అనుకోకుండా జరిగిన ప్రమాదం ఇది, ఒక్కడినే మాత్రమే బాధ్యుడిని చేయడం కరెక్ట్ కాదు, అల్లు అర్జున్ పక్షాన నిలబడి న్యాయ పోరాటం చేస్తామంటూ మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇది తప్పు అని ఖండించలేదు కూడా. వ్యక్తిగతంగా ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తిగా అల్లు అర్జున్ను హక్కున చేర్చుకున్నారు. కానీ ఈ కేసు విషయంలో మాత్రం జోక్యం చేసుకునే ఉద్దేశంలో మెగా ఫ్యామిలీ లేదు. అది అందరికీ ఇప్పటికే స్పష్టం అయిపోయింది కూడా. కట్ చేస్తే ఈ ఘటన జరిగిన ఇరవై ఆరు రోజుల తర్వాత డిసెంబర్ ముప్పై తారీఖున సోమవారం నాడు అల్లు అర్జున్ కేసు గురించి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగా క్లియర్గా మాట్లాడారు. ఈ ఘటన గురించి జర్నలిస్టులు అడిగిన ప్రతి ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. అయితే ఆయన మాట్లాడిన మాటలు అల్లు అర్జున్ను సపోర్ట్ చేసే విధంగా ఉన్నాయని కొందరు అంటుంటే, రేవంత్ రెడ్డికే పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్గా నిలిచాడంటూ జగన్ మీడియా వార్తలను ప్రసారం చేస్తుంది. అసలు ఇంతకీ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ను సపోర్ట్ చేశారా లేక తప్పుపట్టారా? రేవంత్ రెడ్డి సర్కారు చేసింది తప్పేనని పవన్ కళ్యాణ్ అన్నారా? అల్లు అర్జున్ సైడ్ నుంచి జరిగిన తప్పు గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలేంటి? గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారని పవన్ ఎందుకు అన్నారు? వంటి వివరాల గురించి ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ముందుగా అల్లు అర్జున్ను సపోర్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన కొన్ని విషయాల గురించి చెప్పుకుందాం. సినిమా పూర్తయిన తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు కూడా అల్లు అర్జున్ తన అభిమానులకు అభివాదం చేశాడు. ఓ మహిళ చనిపోయిందని తెలిసినా కూడా అలా రోడ్ షో చేశాడంటూ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా చెప్పారు కదా. అయితే ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్నే సపోర్ట్ చేశారు. సెలబ్రిటీలు అలా చేయకపోతే, కనీసం బయటకు వచ్చి విష్ చేయకపోతే వీడికి పొగరు అన్న అభిప్రాయం జనాల్లోకి వెళ్ళిపోతుందంటూ అభివాదం చేసే విషయంలో మాత్రం అల్లు అర్జున్ సైడే పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు. ఇకపోతే థియేటర్లోనే అల్లు అర్జున్కు ఈ విషయం తెలుసు, ఆ మహిళ చనిపోయిందని మేము చెప్పాము అంటూ తెలంగాణ పోలీసులు పదే పదే చెప్తూ వచ్చారు కదా. అయితే ఈ విషయంలో మాత్రం పూర్తిగా అల్లు అర్జున్ను పవన్ కళ్యాణ్ గారు వెనకేసుకుని రాలేదు. ఎంతో రష్ ఉంది, పైగా సినిమా రన్ అవుతుంది, అభిమానుల కేకలు, గోలలు, సినిమా సౌండ్ మధ్య బహుశా పోలీసులు చెప్పింది అల్లు అర్జున్కు వినిపించకపోవచ్చు కూడా. నాకు కూడా అలా చాలాసార్లు మీటింగ్లలో జరిగింది. ఏదైనా మీటింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా సరిగ్గా వినిపించేది కాదు. అది అందరికీ సహజమే. బహుశా అల్లు అర్జున్కు కూడా ఈ విషయం వినిపించి ఉండకపోవచ్చు అంటూ పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో మాత్రం అల్లు అర్జున్ పట్ల కాస్త సాఫ్ట్ కార్నర్తోనే మాట్లాడారు. ఇకపోతే అల్లు అర్జున్ వల్లే ఆమె చనిపోయిందంటూ వస్తున్న అభిప్రాయాలకు కూడా పవన్ కళ్యాణ్ గారు క్లారిటీ ఇచ్చారు. జరిగింది దుర్ఘటనే, కాకపోతే ఈ దుర్ఘటనకు కేవలం అల్లు అర్జున్ మాత్రమే బాధ్యుడిని చేయడం కరెక్ట్ కాదు. సినిమా అంటేనే టీం వర్క్ కదా. ఈ ఘటన కూడా అందరి వల్లే జరిగింది, అందరి సైడ్ నుంచి తప్పు జరిగింది కాబట్టి దీన్ని అందరూ కూడా కారకులే, బన్నీ మాత్రమే కాదంటూ పవన్ కళ్యాణ్ గారు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అల్లు అర్జున్ థియేటర్కి వెళ్లాల్సిన అవసరం ఏంటి, ఇంట్లో కూర్చుని సినిమా చూసుకోవచ్చు కదా అన్న కామెంట్లపై కూడా పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. అంత కష్టపడి సినిమాను తీసిన తర్వాత ఒరిజినల్గా ఆడియన్స్ రియాక్షన్ ఎలా ఉందన్నది తెలుసుకోవాలని ప్రతి యాక్టర్కు ఉంటుంది. చుట్టూ తన వాళ్ళ మధ్య సినిమాను చూస్తే పక్కనున్న వాళ్ళు భజనే చేస్తారు. ఒరిజినల్ రియాక్షన్స్ మాత్రం థియేటర్లోంచి వస్తుంది. బహుశా అందుకే అల్లు అర్జున్ ఆ థియేటర్కు వెళ్ళి ఉంటాడు. కాకపోతే సైలెంట్గా వెళ్ళి వస్తే బాగుండేది. గతంలో చిరంజీవి గారు ముసుగు వేసుకొని మాస్కులు పెట్టుకుని మరీ థియేటర్కు ఒంటరిగా వెళ్ళేవారు. నేనైతే మూడో సినిమా నుంచే థియేటర్కి వెళ్ళటం మానేశాను. ఇప్పుడు కెమెరాలు ఎక్కువయ్యాయి కాబట్టి యాక్టర్ వచ్చిన విషయం వెంటనే బయటకు తెలిసిపోతుందంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఇవి అల్లు అర్జున్ను సపోర్ట్ చేస్తూ అల్లు అర్జున్ పట్ల కాస్త సాఫ్ట్ కార్నర్తో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే తెలివిగా ప్రవర్తించారు. పక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఓ కేసు గురించి మరో రాష్ట్ర డిప్యూటీ సీఎం కామెంట్లు చేయడం తప్పుపట్టడం అన్నది జరిగితే అది రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఇష్యూ అవుతుంది. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు కాబట్టి అల్లు అర్జున్ కేసులో అంశాల వారీగానే అల్లు అర్జున్కు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు. కానీ కేసు విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి సర్కారు చేసిందే కరెక్ట్ అంటూ కితాబిచ్చారు. అల్లు అర్జున్ను తెలంగాణ ప్రభుత్వం కక్ష కట్టి అరెస్ట్ చేసిందంటూ వస్తున్న అభిప్రాయాలపై పవన్ రెస్పాండ్ అయ్యారు. పేరు మర్చిపోయినంత మాత్రాన అల్లు అర్జున్ను రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేయించారు అనటం చాలా సిల్లీగా ఉంది. అల్లు అర్జున్ ప్లేస్లో నేను ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు అదే పని చేయించేవారు. గతంలో ఏ హీరోను కూడా ఇలా అరెస్ట్ చేయలేదు, అల్లు అర్జున్ మాత్రమే అరెస్ట్ చేశారు అంటే that is Revanth Reddy అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. చట్టం ఎవరికీ చట్టం కాదు, సెలబ్రిటీకి అయినా సామాన్య పౌరుడికి అయినా ఒకటే చట్టం. ఈ కేసులో పోలీసులు చట్ట ప్రకారమే వెళ్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ గారు క్లారిటీని ఇచ్చారు. అదే సమయంలో అల్లు అర్జున్పై కక్ష కట్టాల్సిన పని రేవంత్ రెడ్డికి ఏంటని కూడా ఎదురు ప్రశ్నించారు. జగన్ ప్రవర్తించినట్టుగా రేవంత్ రెడ్డి గారు లేరు. ఆయన సినీ ఇండస్ట్రీకి ఎంతో చేస్తున్నారు. ప్రతి సినిమాకు కూడా టికెట్ల రేట్లను పెంచుకునే వెసులుబాటును ఇచ్చారు. సలార్, కల్కి సినిమాలకు కూడా టికెట్ల రేట్లను పెంచుకునేందుకు అనుమతిని ఇచ్చారు కదా. పుష్ప టూ సినిమాకు కూడా ఈ రేంజ్లో కలెక్షన్లు రాబడుతుందంటే దానికి టికెట్ల రేట్లు కూడా ఓ కారణమే కదా. అల్లు అర్జున్ సినిమాకు బెనిఫిట్ షోలు వేసుకునేందుకు పర్మిషన్ ఇచ్చారా లేదా? టికెట్ల రేట్లను ఊహించినంత రేంజ్లో పెంచుకునేందుకు పర్మిషన్ ఇచ్చారా లేదా? సినీ ఇండస్ట్రీకి ఏం చేయాలో రేవంత్ రెడ్డి గారు అంతా చేస్తున్నారు. కేసు విషయంలో మాత్రం చట్ట ప్రకారమే వెళ్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ గారు క్లారిటీని ఇచ్చారు. ఇకపోతే అల్లు అర్జున్ చేసింది తప్పేంటన్నది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు అంటూ పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు గురించి రియాక్ట్ అయ్యారు. ఈ ఘటన గురించి తెలిసిన వెంటనే అల్లు అర్జున్ చేయాల్సిందేంటి? రేవతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబానికి అండగా నిలవాలి కదా. తప్పు జరిగిపోయింది, తప్పో ఒప్పో నా సమక్షంలోనే ఆ ఘటన జరిగింది, అందుకు నేను క్షమాపణ చెప్తున్నాను, మీ కుటుంబానికి నేను అండగా ఉంటాను, మీ బాధలను మేముంటామంటూ ఆ కుటుంబానికి ఓదార్పునిచ్చి ఉంటే పరిస్థితి ఇంత దాకా వచ్చి ఉండేది కాదు. ఈ ఘటన గురించి తెలిసిన వెంటనే అల్లు అర్జున్కు ఆయన సిబ్బంది చెప్పి ఉండాల్సింది, వెంటనే బయటకు తీసుకెళ్లాల్సింది. సిబ్బంది సైడ్ నుంచి కూడా తప్పు జరిగి ఉండవచ్చు అంటూ అల్లు అర్జున్ కేసు గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. బహుశా అల్లు అర్జున్ బాధలో ఉండి ఉన్నాడేమో. ఆయన తరపున ఇంకే నిర్మాత అయినా వ్యక్తిగత సిబ్బంది అయినా ఈ ఘటన జరిగిన వెంటనే ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళి పరామర్శించి ఉంటే బాగుండేది, ఇంత రప్చర్ అయి ఉండేదే కాదు. మానవత్వం లోపించడం వల్లే ఇదంతా జరిగింది అంటూ పవన్ కళ్యాణ్ గారు ఆరోపించారు, ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పని మరో విషయం ఉంది. ఆ విషయం గురించి ఈ గదిలో పవన్ చుట్టూ ఉన్న జర్నలిస్టుల్లో ఏ ఒక్కరు కూడా ప్రశ్నను అడగలేదు. పర్మిషన్ లేకున్నా పోలీసులు వద్దు అని లెటర్ రాసినా కూడా అల్లు అర్జున్ ఆ థియేటర్కు వెళ్ళాడు అన్నది పోలీసుల ప్రధాన అభియోగం. ఈ విషయంపై మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఏమీ మాట్లాడలేదు. వద్దన్నా వినకుండా వెళ్ళడం తప్పు కాదా అని జర్నలిస్టులు అడిగితే మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో బన్నీదే తప్పని పవన్ కళ్యాణ్ గారు అనడం గ్యారంటీ. ఏది ఏమైనా అంశాల వారీగా అల్లు అర్జున్ ఉదంతంతో పవన్ కళ్యాణ్ గారు వివరించడం అన్నది కాస్త ఇంట్రెస్టింగ్గానే అనిపించింది. అటు తెలంగాణతో ఏపీ ప్రభుత్వానికి గొడవలు రావద్దు, అలా అని తన ఫ్యామిలీలోనూ గొడవలు రావద్దు. అందుకే మధ్య మార్గంగా పవన్ కళ్యాణ్ చెప్పిన సమాధానాలు చాలా చాలా తెలివిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తాన్ని చూసుకుంటే అభివాదం చేయటం గురించి, థియేటర్కి వెళ్ళడం గురించి, థియేటర్లోనే ఈ విషయం తెలుసు అన్న విషయాల గురించి అల్లు అర్జున్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు కేసు విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారి సైడే ఉన్నారు. పనిలో పనిగా ఆ కుటుంబాన్ని అల్లు అర్జున్ పరామర్శించకపోవడమే వాళ్ళు చేసిన ప్రధానమైన తప్పంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఇదండి అల్లు అర్జున్ను పవన్ కళ్యాణ్ పొగిడారా లేదా అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.